పెన్నా నగర్ ఈశ్వర్ నగర్ ఈశ్వర్ రెడ్డి నగర్ సంబంధించినటువంటి ఏరియాలో ఉన్నాం ఈరోజు పెద్ద పెద్దాయన చేతుల మీద ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది ఈ ఆఫీసు ఎందుకు చేసినామంటే ఇక్కడ చాలా మందిని చాలా పలు రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి మనుషులు ఇక్కడ ఉన్నారు ఆ మనుషులకు ఎలాంటి భయం లేకుండా మేము అండగా ఉన్నాం మీకు అందరికీ చెప్పే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఆఫీసు ఓపెన్ చేయడం రేపు రాబోరు రేపు నెల పదమూడవ తారీఖున జరగబో ఎలక్షన్లలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజు రెడ్డి గారు సైకిల్ గుర్తుకు వేసి ఇక్కడ ఈ సోములవారపల్లె పంచాయతీలో నాకు తెలిసి ఖచ్చితం ఉన్నారు మామూలుగా ఓట్లేసి పెద్ద ఆయన గెలిపించాలని కాదు అక్కడ ఖచ్చితంగా ఓడగొట్టాలని చాలా కసితో ఉన్నారు ఖచ్చితంగా మీకు ఎలాంటి భయం లేదు మేము ఎప్పుడు మీరు పిలిచినా ఏదన్నా మీకు సమస్య వచ్చినా కూడా పది నిమిషాల్లో మీ చెంతకు వాళ్తాం మేము కానీ రాగురెడ్డి అన్న కానీ మురళి కానీ పెద్ద అయినా కానీ అందరం ముక్తారన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా మీకు పది నిమిషాల్లో మీ చెంతకు చేస్తాం ఏ సమస్య అయినా కానీ వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా మేము ఎన్నుకడుగు బియ్యము ఖచ్చితంగా మీకు వెన్నంటి ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తుంటున్నాను ఈ మధ్యకాలంలో నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఎంపీపీ నేను నా పంచాయతీలో ఎట్లా డెవలప్ చేస్తున్నానో ప్రజలకు చేరువై దాదాపు అక్కడ ఉన్నటువంటి ఎంవి రమణారెడ్డి గారితో దాదాపు ఇరవై ఐదేళ్ళు పోరాడి నేను సర్పంచ్గా గెలుచుకుని తర్వాత నేను సర్పంచ్ గెలుచుకున్న ఆరు నెలల నుండి నన్ను ఇబ్బంది పాలు చేయాలని చెప్పి అక్కడ నా పంచాయతీలో బబ్బం కడుపుకోవాలన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు ఎంపీపీ లేనిపోయినదని రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారికి చెప్పి ఆయన కూడా వాళ్ళ మాటలు నమ్మి నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినారు నా ఎంపిక గుడిక పెరుక్కలేకపోయినాను పోయినా పంచాయతీలే వార్డు నెంబర్లో గుడిక నాకు అక్కడ ఉన్నటువంటి వెయ్యి నలభై ఐదు ఓట్లకు నాకు డిపాజిట్లు రావు రెండు వందల యాభై ఓట్లతో మెజార్టీతో వస్తా అని చెప్పి పాపం వాళ్ళని నమ్ముకొని ఇసుక దందాగాళ్ళు క్రికెట్ బుకీలు మట్కా వాళ్ళు అందరూ కోట్లు కోట్లు పందాలు కట్టారు వాళ్ళని చూస్తే చాలా బాధలు ఇస్తుంది అయినా కూడా నేను గెలిచి నా సత్తా ఏందో నిరూపించాను ఇప్పుడు ఈ నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నాడు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నేను తెలుగుదేశం వాళ్ళతో అంటే పెద్ద ఆయనతో తీసుకున్నానని అతని నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్పడం జరుగుతుంది నేను రెండు లక్ష రెండు కోట్ల యాభై లక్షలు కాదు నా చేతిలో ఉన్నంత నలభై లక్షలు కానీ యాభై లక్షలు కానీ పెద్ద ఆయన కోసం ఖర్చు చేసి ఆయన మంచి మెజారిటీతో గెలిపించుకుంటానని మీకు సభాముఖంగానే తెలియజేస్తున్నాను డబ్బు తీసుకు డబ్బు తీసుకుంటానని నాకు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఉద్యోగులు వచ్చిన రోజు కూడా నా వద్దకు వచ్చారు ముందు రోజు నేను ఇక్కడ ఉంటే ఇబ్బంది పడతానని చెప్పి డబ్బులు కాదు ఏమైనా అడుగు అని అన్నారు డబ్బులకు నేను లొంగేవాని కాదు అభిమానానికి లొంగేవాని కానీ అని చెప్పి నేను హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది హైదరాబాద్కి వెళ్ళి మా నా సోదరుడు రవి రవి గారితో మాట్లాడి వచ్చాం వచ్చేటప్పుడు దానికి రవి గారితో నేను రెండు కోట్ల యాభై రూపాయలు లక్షలు తీస్తున్నా అని చెప్పి నోటికి వచ్చినట్టు అబద్ధాలు ఆడతారు నేను తీసుకునేవాడిని డబ్బులు సంపాదించుకునేవాడిని నువ్వు ఎక్కడి నుండో బోగులు ఎత్తుకొని వచ్చి ఈ పెన్నా నగర్కి వచ్చినావు నువ్వు చేసే పనులన్నీ అందరికీ తెలుసు ఇక్కడ నువ్వు కొన్ని కోట్ల రూపాయలు రూపాయలు నా పంచాయతీలోనే నువ్వు చేసుకునేవాళ్ళు నేనేమన్నా అన్నావా కానీ ఏమి జరగదు రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో పెద్ద గెలిపించి మనందరము ఈ యొక్క ఏరియాకు పని చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను మరోమారు మంచి మెజార్టీ ఈ సోమలవారపల్లెలో ఖచ్చితంగా వస్తుందని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది కావున మీరందరి వీరుగా ఏ సమస్య వచ్చినా మేమందరం కలిసి ఉంటాము మీరందరూ మంచి ఓట్లేసి పెద్ద భారీ మెజారిటీ గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను చలో నిజంగా